హాయ్ ఫ్రెండ్స్, ఏఐ తెలుగు స్టోరీస్కి స్వాగతం.
ఒక చిన్న పట్టణంలో అనన్య అనే అమ్మాయి ఉండేది. అనన్య చాలా మృదువైనది, చాలా సిగ్గుపడేది. నేను చెయ్యలేను అనే మాట ఆమె నోట్లో ఎప్పుడూ ఉండేది. పాఠశాలలో డ్రాయింగ్ పోటీ ఉంటే నేను కాదు, డాన్స్ ప్రాక్టీసుంటే నాకు భయం, ఆటలుంటే నాకు రాదు. అందరూ ముందుకు వెళ్తుంటే అనన్య మాత్రం వెనకే నిలబడేది. ఒకరోజు స్కూల్లో టీచర్ చెప్పారు, ఈ వారం టాలెంట్ డే, ఎవరికి ఇష్టమైన పని వాళ్ళు చూపించాలి. అనన్య గుండె వేగంగా కొట్టుకుంది. నేను ఏం చెయ్యాలి, నాకేదీ రాదు కదా అనాలోచిస్తూ ఇంటికెళ్ళింది. ఆ రాత్రి అనన్య తన అల్మారాలో ఒక పాత బాక్స్ ఒకటి చూసింది. దానిలో ఒక వింత పెన్సిల్. ఆ పెన్సిల్ మీద ఇలా వ్రాసి ఉంది, నన్ను ఉపయోగించు, నీ భవిష్యత్తు నీకే చూపిస్తాను. అనన్య భయపడింది, కాని ఆసక్తి కూడా కలిగింది. ఆమె ఒక కాగితం మీద వ్రాసింది, నేను ఎప్పుడూ ప్రయత్నించకపోతే ఏమవుతుంది? అంతే, గది మొత్తం వెలుగుతో నిండిపోయింది. అనన్య భవిష్యత్తులోకి వెళ్ళిపోయింది. అక్కడ అనన్య పెద్దదయ్యింది, కాని ఆమె కళ్లలో వెలుగులేదు. డాన్స్ చూసినా చెయ్యలేదు, పెయింటింగ్ చూసినా ప్రయత్నించలేదు. అవకాశాలు వచ్చి వెళ్ళిపోయాయి. ఆమె ఒంటరిగా కూర్చుని ఇలా అనుకుంది, అప్పుడైనా ప్రయత్నించి ఉంటే బాగుండేదే. అనన్యకు కన్నీళ్లొచ్చాయి. అర్థమైన నిజం. వెంటనే పెన్సిల్ మాట వినిపించింది. భయం వల్ల ప్రయత్నించకపోవడం అదే అసలైన ఓటమి. ఆ మాటలు అనన్య హృదయాన్ని తాకాయి. అనన్య ఒక్కసారిగా మళ్లీ తన గదిలోకి వచ్చింది. ఆ పెన్సిల్ మామూలు పెన్సిల్లా మారిపోయింది. కాని అనన్య మారిపోయింది. నేను గెలవకపోయినా సరే, కనీసం ప్రయత్నిస్తాను అని నిర్ణయించుకుంది. టాలెంట్ డే రోజు అనన్య వేదిక మీదకి వెళ్ళింది. చేతులు వణుకుతున్నాయి, హృదయం దడదడలాడుతోంది. కాని ఆమె పాట పాడింది. పాట పూర్తయ్యాక అందరూ చప్పట్లు కొట్టారు. అనన్య గెలవలేదు, కాని ఆమె ముఖంలో చిరునవ్వు ఉంది. అనన్య అర్థం చేసుకుంది, గెలవడం ముఖ్యం కాదు, ప్రయత్నించడమే నిజమైన విజయం. ఆ రోజునుంచి అనన్య ప్రతి కొత్త అవకాశానికి ఒక్కసారి ప్రయత్నిద్దాం అని చెప్పసాగింది. కథ సందేశం, లైఫ్ లెసన్: ప్రయత్నించకపోవడం కంటే ఓటమి లేదు. భయమున్నా ముందుకు అడుగు వెయ్యాలి. ప్రయత్నమే నిజమైన గెలుపు.
మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.